డబుల్ బెడ్రూమ్ల కొరకు దరఖాస్తులు చేసుకొని సంవత్సరాలు గడుస్తున్నా తిరిగి తిరిగి మా ఓపిక నశించిందని, ఎన్నిసార్లు ఎన్ని ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నా తమను పట్టించుకోవటం లేదని, ఇల్లు కిరాయిలు కట్టే పరిస్థితిలో లేక గతిలేని స్థితిలో డబుల్ బెడ్రూమ్లు తామే ఆక్రమించుకున్నామని వారు తెలిపారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో 48 డబుల్ బెడ్రూమ్లు నిర్మించిన సంవత్సరాలు గడుస్తున్నా పేదలకు పంపిణీ చేయకపోగా అవి శిథిలావస్థకు చేరుకున్నాయి. పేద కుటుంబాలు డబుల్ బెడ్రూమ్లను ఆక్రమించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డబుల్ బెడ్రూమ్ల కొరకు దరఖాస్తులు చేసుకుని సంవత్సరాలు గడుస్తున్నా తిరిగి తిరిగి మా ఓపిక నశించిందని, ఎన్నిసార్లు ఎన్ని ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నా తమను పట్టించుకోవటం లేదని, ఇల్లు కిరాయిలు కట్టే పరిస్థితిలో లేక గతిలేని స్థితిలో డబుల్ బెడ్రూమ్లు తామే ఆక్రమించుకున్నామని వారు తెలిపారు. తమపై కేసులు పెడితే పెట్టుకోండి, రూముల నుండి బయటకు పంపిస్తే మూకుమ్మడిగా ఆత్మహత్య చేసుకుంటామని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో కుర్రి లక్ష్మి, దేవలక్ష్మి, సుర్కారం రజని, ఏటూరి పద్మ, పన్నీటి రజిత, దర్శనం శారద, సనుకు ప్రేమల, చిట్టరి సంగీత, డొక్కసీను, డొక్క నవనీత తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
వచ్చినాము. అడిగినప్పట్లో ఇస్తారు, ఇంకా ఓపెనింగ్ లేదు, ఇంకా ఓపెనింగ్ కాలేదు, ఇస్తాం ఇస్తాం అని చెప్పేసి అందరి దగ్గరికి వెళ్ళాను కూడా ఇదే, మాకు ఎక్కడ ఇయ్యలేదు.
లలిత డబుల్ బెడ్రూమ్ గురించి మేము అప్లికేషన్ పెట్టినాము. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పిల్లల్ని పట్టుకొని కూడా తిరుగుతున్నాం మేము. మధ్యలో జిల్లా అనేది నిజామాబాద్ కూడా పోయినాము, కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి, అక్కడ అప్లికేషన్ పెట్టినాము. చిన్న పిల్లల్ని పట్టుకొని కూడా మేము ఎండలో తిరిగినాము. అక్కడ కూడా మేము అక్కడిక్కడ బాధలు చెప్పుకున్నాం, కానీ మా బాధలు ఎవరు పట్టించుకుంటలేరు. ఇక్కడ మాకు గుడిసెలు వేసుకున్నాము, పాములు నీళ్లు అవన్నీ బాధలు కూడా మాకు వచ్చినాయి. అప్పుడే ఉంటా అనుకున్నాం మేము, ఏదో ఇస్తారు ఇస్తారన్న ఆశతో ఇంకా ఉన్నాం. కానీ మాకు ఇక ఇప్పటికీ మాకు ఆశ లేదు, ఇస్తారన్న ధైర్యం మాకు లేదు. అందుకే తాళాలు వలగొట్టుకొని మేము ఉంటున్నాం. ఇప్పుడు ఏది చేసినా కేసు అయినా ఏదైనా మేము ముందుండి మేము ఏదైనా నడిపించుకుంటాం. మమ్మల్ని మాత్రము రూమ్ లో నుంచి వెళ్ళగొడితే మాత్రం మేము దేనికైనా సిద్ధపడి ఉన్నాం.
చచ్చిపోయినా పర్వాలేదు.
ఉన్న తర్వాత మీరు అందరు ఇక్కడ నుంచి కాల్ చేసి వెళ్ళిపోండి అని చెప్పేసి మీరు ఇక్కడ గట్టిగా నిర్లక్ష్యం చేస్తే మేమైతే ఇక్కడనే ఇక్కడే
దయచేసి చెప్తున్నాము. నేను సంవత్సరం నుంచి తిరుగుతున్నాను. నీ దగ్గరకు వచ్చినాం కూడా కలెక్టర్ ఆఫీస్కు, మళ్ళా మండల ఆఫీస్కి పోయినాము.
ఎక్కడెక్కడో తిరిగినాము సంవత్సరం నుంచి, ఓపిక చచ్చిపోయింది మాది, కానీ భరిస్తలేము మేము. కాబట్టి వల్ల చాలా మంది వలగొట్టిర్రు. మాతోటి ఇంతగానో తెగిస్తున్నాము, మా మాట ఎవరు పట్టించుకుంటలేరు. ఎక్కడ తిరుగుతున్నామో ఆ దేవుడు తెలుసు, మీకు కూడా తెలుసు. మీ దగ్గరకు వచ్చినాం కూడా, మా ఎక్కడ తినా అక్కడ కూడా ఫోటోలు ఉన్నాయి, పెట్టమంటే కూడా మీకు పెడతాం. మొన్న ఎమ్మెల్యే దగ్గరకు పోతే 15 రోజుల తర్వాత ఇస్తామమ్మా అన్నాడు. ఎమ్మెల్యే కూడా ఏమి ఇవ్వలేడు. మరి ఎక్కడ దాకా వేస్తారు? మాకు గరీబ్ పరిస్థితి ఉన్నది, అడక్క తినే పరిస్థితి ఉన్నది మాది. మేము కిరాయి కట్టి కిరాయి బుక్ కూడా దగ్గర పడేస్తాం. మేము 3000 కట్టాలా, మా అమ్మ మంచిగా లేదు. మేము ఎక్కడ శవం తెచ్చిపోతే కూడా బజార్లో పడేస్తున్నారు, ఇంట్లో తెలిస్తలేరు. మరి ఎక్కడ వేసుకోవాలా చెప్పు? కిరాయి ఇళ్ళకి రానిస్తలేరు, మరి ఎక్కడ వేసుకోవాలా? మాకు దయచేసి చెప్తున్నాము, మాకైతే ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ కావాలా. పలగొట్టిండ్రు కొంతమంది, మేము ఇంకా పలగొట్టలేము, ఆగినాం. మీకు చెప్పాలని ఆగినాం, మీడియా పిలిపించినాం. మరి ఏమంటారో చెప్పండి ఇక.
చూడు కదా, మొత్తం తెల్ల నీళ్ళు పడుతున్నాయి మనిషి. పిల్లలు ఇస్తారు, కలర్ వేసుకుని పోయేదాకా ఇయ్యరు.
అంటే ఉన్నోళ్ళకే ఇస్తారు మేడం, మాకు లేని వాళ్ళకి ఇస్తారు మేడం.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
మాట్లాడేస్తలేరు. ఇట్లా పడి చచ్చిపోవాలి మేము మొక్కలతో నడరాక.
కానీ కేసులని కేసు కూడా మనం ఏ విధంగా రప్పించుకోవాలి ఆ విధంగా రప్పించుకోవాలి. కానీ
కేసులు అయితే మొత్తం వీళ్ళందరినీ.
మాది రోడ్డు మీద బతుకులు ఉన్నాయి తెలుసా మేడం? మేమేమన్నా ఉన్నోళ్ళం కాదు మేడం.
మళ్ళీ అదే చెప్తావు, నేను చెప్పింది నీకు అర్థమవుతుంది. ఎంక్వైరీ చేసిందాక ఆగాలి. మున్సిపల్ పిటిషన్స్ అన్నీ ఎంక్వైరీ అవుతాయి.
హలో, నమస్తే అమ్మా, నేను మళ్ళీ చేస్తాను.
మేడం క్లియర్ చేయండి ఇక.
మాట్లాడేటప్పుడు నేను తీసిండ్రా? సరే, మాట్లాడేటప్పుడు
ఇస్తూ ఉంటారు మేడం, ఇంకా తిరిగి వస్తే జరగరు. క్లియర్ చేయాలి సార్, క్లియర్ చేసేయాలి.
మాట్లాడుతుంది కదా, మాట్లాడాలి అంటాను.
ఒక్కళ్ళు మాట్లాడు, ఒక్కళ్ళు మాట్లాడు. ఎవరికైనా ఇచ్చిందా? మీకు ఇయ్యలే, ఎవరికైనా ఇచ్చిందా?
అందుకే ఓలకి ఇస్తలేరని సార్ చెప్పారు.
మీకు ఇయ్యలే, ఎవరికైనా ఇచ్చిందా?
ఓలకి
ఎవరికి ఇయ్యలే కదా, ఇస్తుంది గవర్నమెంట్ నిర్ణయం చేసింది. అరే వర్కే కాలేదురా బాబు, అంటే కరెంట్ పెట్టింది. ఏ ఒక్కళ్ళు మాట్లాడదు, మళ్ళా ఒక్కళ్ళు మాట్లాడు, ఒక్కళ్ళు మాట్లాడు.
చెప్పు సారు. ఇప్పుడు కేసీఆర్ పోయిండు, కేసీఆర్ కట్టిండు, అందరి పేర్లు వెళ్ళినాయి మాకు.
అదమ్మా
వెళ్ళినాక కేసీఆర్ పోయిండు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
ఒక్కళ్ళు వచ్చింది.
ఆయన ఇందిరమ్మ ఇల్లు అని అంటాడు.
మీకు ఇవ్వకుండా ఇంకెవరు, ఆగమ్మా, మీకు ఇవ్వకుండా ఇంకెవరికైనా ఇచ్చిందా?
సారు ఓలకి అంది భూమి కట్టేందుకు మాకు అందరికి అందరికి ఏం
ఎవరికి ఇయ్యలే కదా. మీకు ఇయ్యలే వర్క్. ఏ ఆగురా బాబు,
అన్న
ఒక్క ఓటు వేసేటందుకు ఎవ్వరు వచ్చి రారు మా దగ్గరికి.
ఇవి పేదలకు ఇస్తానే కట్టిరు కదా, పేదలకు ఇస్తానే కట్టిరు
మేము ఓటు అస్సలే అవసరం లేదు.
ఒక్కళ్ళు మాట్లాడమన్నాం, ఇట్లా మాట్లాడితే
కదా. సరే,
చెట్ల కింద బతున్నాం మేము.
పేదలకు ఇస్తామని కట్టిరు కదా సార్.
కిరాయిలు కట్టి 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 చచ్చిపోతున్నాం.
మరి పేదలకు ఇవ్వండి. ముసలోళ్ళు ముడిగోళ్ళు చచ్చిపోయినాక ఈ స్థలం ఎందుకు సార్ ఉండి?
చచ్చిపోయినా
ఎవరికి ఇయ్యలేరు సార్. మరి ఇయ్యండి ఎందుకు ఇవి కట్టి?
వర్క్ అయిందా?
ప్రభుత్వం తెచ్చి కూల్చేయమని సార్, గుడిసెలన్నీ వేసుకొని బతుకుతారా?
పెద్ద పెద్ద
కూల్చేయమని
వర్క్ అయిందా?
ఇప్పుడు కేసీఆర్ ఉండగా ఇప్పుడు ఏమంటుండ్రు రేవంత్ రెడ్డి? నా ఇవి కూల్చేస్తాను
నా భర్త
ఇయ్యడు రేవంత్ రెడ్డి.
ఇగో లేనోనికి ఇయ్యు, ఉన్నోనికి ఇయ్యకు, ఉన్నోనికి ఇయ్యకు, లేనోనికి
ఇస్తాడా? ఇందిరమ్మ ఇల్లు ఇస్తాడు. ఎందుకు ఇస్తారు సారు? ఇప్పుడు ఇవి కట్టే లాభం వచ్చింది పేదలకు లేనిది ఎందుకు కట్టుడు?
అంటాడు. ఎవరు
కూల్చేయండి, గుడిసెలు వేసుకుంటాం.
ఒక్కళ్ళు మాట్లాడు, ఒక్కళ్ళు మాట్లాడండి.
ఏంది సార్, గెలిచి 5 ఏళ్ళు అవుతుంది సారు. 5 నెలలు, 5 6 నెలలు, 10 ఏళ్ళు ఆయన పోయి
ఆగమన్నప్పుడు ఆగాలి. ఈ బిల్డింగ్ కట్టినోడికి డబ్బులు ఇవ్వాలా వద్దా?
ఇయ్యాల ఇయ్యాల ఇయ్యలేడు మరి.
ఇచ్చిండా కేసీఆర్? ఇయ్యలేడు. రేవంత్ రెడ్డి వాడికి డబ్బులు ఇవ్వాలా? డబ్బులు ఇచ్చినా కూడా వాడు ఎంఆర్ఓ ఒక హ్యాండ్ ఓవర్ చేస్తాడు. ఎంఆర్ఓ ఒక హ్యాండ్ ఓవర్ చేసినా కూడా మీకు పంచాలి.
ఎన్ని ఒక 5 ఏళ్ళు అవుతుంది.
ఆ డబ్బులు ఇయ్యాలి కదా మరి. ఇదే కట్టిపోయింది అయిపోయినా నువ్వు ఇల్లు కట్టు, నువ్వు ఇల్లు కట్టు.
అదే మరి ఒక 5 ఏళ్ళు అవుతుంది, 5 ఏళ్ళు అయితే
ఏ ఆగురాబాయ్, ఆగు ఆగు.
జీతం చేసి ఇయ్యాల మరి.
ఒక్క బాబు గారికి ఫోన్ చేయి, ఒక్క బాబు గారికి ఫోన్ చేయి.
మేము జీతాలు ఉండి కడతాం, జీతాలు ఉండి కడతాం.
ఆగాలి మీరు.
అవసరం ఉండదు.
ఆగాలి కదా. ఆ ఇల్లు కట్టినోడికి డబ్బులు ఇవ్వాలన్నా మీకే ఇల్లు ఇవ్వాలన్నా?
అయ్యో నాకు ఇయ్యాల పైసలు, మేము పని కట్టినాం సార్.
ఆగమ్మా,
ఎట్లుంటున్నారు ప్రతి మండలాలు ఎట్లుంటున్నారు మరి?
ఇప్పుడు జరగరా. ఏ నాకు డబ్బులు ఇవ్వాలి,
డబ్బులు ఇవ్వండి, ఎట్లుంటున్నారు?
అన్న పనికి
గవర్నమెంట్ డబ్బులు ఇచ్చారా?
ఇయ్యలేడట కదా. నువ్వే చెప్పు.
ఏమమ్మా ఏమైంది
ఆగు, ఇట్లా అమ్మా, నువ్వు ఇది బాధ చెప్పు.
చెప్పు చెప్పు.
మామ పని చేసిన పైసలు సుగా రాలేవు మాకు.
దేనికి?
ఇంట్లో పని చేసింది చెట్ల కింద ఉన్నాం,
బెడ్లు పని చేసినాం సార్ మేము. అన్ని
మిల్లర్ నడిపించిన మా ఇటుకలు తీసుకొచ్చిన అన్ని తెచ్చినాము
మాలు అందించినాం, అన్ని చేసినాం పనులు. ప్రతి ఒక్క పని చేసినాం, ఇంట్లోనే బతికినాం.
లాక్డౌన్ అప్పుడు.
నీకు రా కదా
కొన్ని పైసలు కూడా రాలేవు మాకు.
కొన్ని పైసలు రాలేవు మాకు.
ఇప్పుడు అంటే
చిన్న చిన్న పిల్లలను
ఉన్నోళ్ళకే ఇస్తురు కదా,
ఉన్నోళ్ళకే గరీబ్ వాళ్ళకే లేదు.
ఏం చేస్తాం సార్?
పని చేసినాం.
ఇలా డబ్బులు ఇరు, ఇలా డబ్బులు ఇయ్యరా భయ్, ఇలా డబ్బులు ఇల్లు పని
బతుకుతున్నాం సార్ మేము.
ఇలా డబ్బులు రావాలి కదా.
ఆ డబ్బులు ఎన్ని కావాలి? ఎన్ని? 2000, 3000? అవి లక్షలు వచ్చేటి అవి.
కాంట్రాక్ట్
అరే కాంట్రాక్ట్ ఏదో ఎన్ని రోజులు చేయండి, ఇప్పుడు చేస్తారా? మీరు చెప్పినట్టు చేస్తారా? అర్థం కాదు.
నీ డబ్బులు రావాలా కదమ్మా?
అవి ఉండి ఏం చేస్తున్నాయి? ఏమన్నా పని చేస్తున్నాయా? చెట్లు పెరుగు పుట్టలు పెరుగుతున్నాయి తప్పించి అవి ఏం పని చేస్తలేవు కదా. కిరాయిలు కట్టుకుని ఉంటున్నాం కదా. అరే చెప్పేది వింటున్నారే, కిరాయిలు కట్టుకుని ఉంటున్నాం, ఉండే అంతా పాడుపడిపోతున్నాయి కదా. అవి ఏం చేస్తలేవు కదా, అవి ఏం కూడా చేస్తలేవు కదా. జిప్పు పెరిగి పుట్ట పెరుగుతున్నాయి తప్పించి అవి ఏం చేస్తలేవు కదా. అన్ని కిరాయిల మేము బతున్నాం. ఒక్కొక్కరికి 3000 4000 అవసరం లేదు. డబ్బులు పైసలు కానీ ఇప్పుడు రూమ్ వద్దు, డబ్బులు కానా? రూమ్ కావాలా డబ్బు కానా? అదే మాట మాట్లాడు. చేసిన పని నా ఇంటికి చేసుకున్నా, అయినా కానీ నాకే కావాలి, ఇల్లు ఇచ్చేసారు అని చెప్పి మాట్లాడు. డబ్బులు వద్దే మాకు.
డబ్బులు లేకుండా సరే తాగు కావాలి,
మీకు లేకుండా ఒక్కళ్ళు మాట్లాడు, ఒక్కళ్ళు మాట్లాడు,
నా ఇంటికి చేసుకున్నాం అనుకుంటాం.
ఒక్కళ్ళు మాట్లాడు.
అరే ఏమి లేక బతున్నాం. ఏడ చూడు, ఉన్నోని చూసి లేనోని తీసి తీసి పాడేస్తుంది. ఏడ పడతావా? ఎవరికి ఇయ్యక పుట్టలు పెరుగుతున్నాయి, అవన్నీ ఖరాబ్ అవుతున్నాయి కాబట్టి ఉంటా అంటున్నాం అంతే.
అదే సార్, ఎవరికి ఇవ్వలేదనే కదా మరి మేము మాట్లాడేది.
అరే కిరాయిలు పెట్టుకుని బతున్నాం కాబట్టి
ఎవరికి లేదు కదా. సంఘం మాట్లాడురు, ఎన్నన్నా మాట్లాడురు సారు.
వేలు వేలు 5,000 వేలు కట్టుకొని కిరాయిలు ఉంటున్నాం. మరి అగాధం ఉంటున్నామా? అవి ఉత్తగా ఉండిపోతున్నాయి మరి, అవి వంచరవేం కావు.
ఉండేది మాత్రం బరాబర్ ఉంటాం.
కాదు కట్టేం లాభం మరి కూలగొట్టే మంచిగా గుడి చేసుకొని ఉంటారు కదా లేనోళ్ళు.
మీరు ఒక్కళ్ళు మాట్లాడితే సమాధానం.
తాళాలేసి మొత్తం కట్టేం లాభం వస్తుంది? గన్ని గన్ని రూపాయలు పెట్టి కడుతున్నారు, లక్షలు లక్షలు పెట్టి. పేదలు బతకద్దు చేయొద్దు, పేదోడు పేదోడు లక్కనే ఉండాలి.
అయ్యి ఆగుంటామ్మా, ఆగుంటాం.
అయ్యో కట్టేదాకా మేము ఈయన ఉన్నాం.
ఆగు,
అరే మాట్లాడని నేనేమంటున్నాను, అవి ఎప్పుడు వస్తే అప్పుడు వంచరు. ఎవరి దాకా ఈయన ఉండి ఓట్లు ఏందా?
అన్ని పాత పడిపోయినాయి మేడం.
అంత సమస్య లేదు. ఇప్పుడు మనిషికి 5,000 10,000 అయితే అవి కలిపి కట్టుకొని చేసుకుంటాం. ఇప్పటిదాకా వేసి చాలు ఆగినాము. కిరాయిలు కట్టుకుంటే కిరాయిలు కట్టుకొని వస్తున్నాము. ఈ తింటానికి తిండి లేదంటే కిరాయిలు కట్టుకుంటే ఏడ బతాం అనుకుంటాం. ఇప్పుడు ఉన్న కాడికి చేసుకుంటాం మేము. చెప్తున్నా కదా,
బాధ ఉన్నది,
3,000 4,000 రూపాయలు ఏం తెచ్చి పెడతాము? పిల్లలు బతికించుకుంటే ఏదో సమస్య లేకుండా అయిపోతుంది ఉంటాం అంతే.
మేము ఘోరంగా ఘోరంగా బతున్నాం సార్. మేము ఒక్కసారి మా ఇల్లు చూడండి, మా కుటుంబం
నువ్వు ఆగమ్మా, నువ్వు ఆగు, మీరు మాట్లాడతారు, నువ్వు ఆగు, ఆగండి, మీరు ఆగు.
ఇప్పటిదాకా చేసింది చాలు,
ఏ అవునరా మాకు
ఇప్పటిదాకా చేసింది చాలే మాకు, ఇప్పటిదాకా మాకు చేసింది చాలు.
అమ్మ మీకు ఎవరు చేయలేదు, నీ ప్రాబ్లం ఏందో చెప్పు.
మా ప్రాబ్లం మాకు ఏమీ లేదే, ఇల్లు లేదు, జాగా లేదు, ఏది లేదు.
నీకు ఎవరు ఏం చేయలేదు.
కిరాయిల మీద బతున్నాం, అది కూడా అప్పు చేసుకొని బతున్నాం. ఇళ్ళ కాడికి పిల్లలు బతికించుకుంటున్నాం, వెళ్ళని కాడికి బాగా చేసుకొని తెచ్చుకుంటున్నాం. ఇప్పుడు మాకంటూ ఏమీ లేదు. ఉన్నాయి ఏమున్నాయో అవి పుట్టలు అవుతున్నాయి, చెట్లు పెరుగుతున్నాయి, అవి పనికి రాకుండా అయిపోతున్నాయి. ఇప్పటికి 3-4 సంవత్సరాలు అవుతుంది, అవి చేసినవి లేవు, మాకు ఇచ్చినవి లేవు. ఇక మీరు ఏరు అదేం కాదు, ఉన్నాయి ఖాళీ ఉన్నాయి, వస్తాం ఉంటాము. అది ఏడు దాకా అయితే దాకా సత్తిన బతికిన ఇళ్ళనే.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నా, నువ్వంటున్న ఈ మాట ఇలా నీకు మట్టుకే తెలిసింది కాబట్టి నువ్వు వచ్చి తాళం వేసుకుంటున్నావు. రేపు ఊరందరికీ తెలిస్తే నీ అసలు ఇంకా 10 మంది వచ్చి ఒకటే దానికోసం 10 మంది కొట్టుకొని చేస్తే మమ్మల్ని అడగరా?
దేనికి ఇంకో 10 మందికి చేసేటట్టు ఉండాలి. ఇప్పుడు సర్పంచ్ అవుతారుగా, సర్పంచ్ ఇంకో 10 మందికి చెప్పాలి కదా. ఇంకో 10 మందికి ఇస్తే స్థలం తొంభై ఆ జాగాలకు అప్లికేషన్ పెట్టించారు కదా, 5 లక్షలు మంజూరు చేయించారు కదా. లేనోడికి ఉన్నోడికి 5 లక్షలు మంజూరు చేయించినావు అని చెప్పి ఆ జాగా లేని వాళ్ళకి జాగాలు ఇప్పిస్తారన్న, వాళ్ళకి జాగాలు ఇప్పిరు. ఇప్పుడు ఓట్లాడిన వాళ్ళకి నీది ఇచ్చారు అంతే. నేనేమన్నా 5 ఏళ్ళ దినం అంటే నేను ఒక్కొక్క కిరాయికి 3,000 రూపాయలు, సంవత్సరానికి 33,000, 4 ఏళ్ళకి 1,20,000 రూపాయలు కట్టింది. ఇప్పటిదాకా వస్తే వస్తాయంటే ఆగకుండా అవే 4 రూపాయలు ఉంటే ఆ పిల్లలకి ఏదైనా పెట్టుకుంటుంది కదా.
ఆల్రెడీ మనం ఏమి ఇయ్యలే, ఆయన వీడు తీసుకున్నాడు.
ఇవన్నీ గవర్నమెంట్ సార్.
ఆగమ్మా. మేడం మేడం ఒక్క నిమిషం మేడం, అమ్మ అమ్మ ఆగమ్మా.
12 వద్దు సార్ మాకు, ఒకటి ఇస్తే చాలు.
ఇది గవర్నమెంట్ ప్లేస్, వీళ్ళు రేకులు వేసుకున్నారు. పాపం ఏమి లేదని చెప్పేసి మనం ఎవరిని కూడా అబ్జెక్షన్ చేయలే, ఏ పార్టీ వాళ్ళు కూడా అబ్జెక్షన్ చేయలే.
ఎవరు కూడా రాలేరు, ఎవరు కూడా అడగలేరు.
రేకులు
ఆమె మాట్లాడినప్పుడు ఆమెనే మాట్లాడు, మీరు అందరూ ఎందుకు మాట్లాడతారు?
రేకులు వేసుకున్నాడు, రేకులు వేసుకుంటే కూడా ఎవరు అబ్జెక్షన్ చేయలేరు. ఇది ఆపేసుకున్నాడు, రేకులు వేసుకున్నాడు, కూలిపోయింది, ఓకే. చలో ఇంకోటి
ఫోన్లో టైప్ చేసుకుని ఫార్వర్డ్ చేసుకోండి మీ దానికి మీకు.
ఏం పేరు నీది?
పానేటి గోపి.
పానేటి గోపి.
పేపర్ ఇస్తారమ్మా, పేపర్ ఉంటే ఇవ్వండి, రా పంపిస్తా కలెక్టర్.
అట్లా ఇయ్యలేరు, ఓన్లీ ఫోన్ చేసి
అట్లా ఇయ్యాలి, పేపర్ ఇయ్యాలి. ఇంకా నెక్స్ట్ అదే
ఒకటి అయిపోయింది.
ఇప్పుడు చెప్పు.
మేము అక్కడ రేకులు కూలిపోతే వచ్చి ఇక్కడ ఉన్నాం.
మెల్ల చెప్పు.
గవర్నమెంట్ స్కూల్ ఇది 10, 15, 20 ఏళ్ళు అవుతుంది ఇప్పుడు ఇది కట్టి.
ఒక నిమిషం రికార్డ్. గ్రామ పంచాయతీ భూమి నువ్వు
లేరే మేడం మాకు.
వేసుకున్నాము, కూలిపోయింది. అయితే డబుల్ బెడ్రూమ్ ఇస్తారా లేదంటే ఇందిరమ్మ పథకం కింద ఇల్లు కట్టిస్తారా? మాకు ఏదన్నా ఒకటి కావాలి.
హ్యాండిక్యాప్డ్ మేడం ఆయన, హ్యాండిక్యాప్డ్ కింద కనీసం పెన్షన్ రావట్లేదు.
ఏం లేక ఇక్కడికి వచ్చి ఉన్నాం మేము.
పెన్షన్ 10 ఏళ్ళు అవుతుంది ఉన్నది మేడం, ఇప్పటికి
సర్టిఫికెట్
ఉన్నది
తీసుకురమ్మంటే ఇప్పుడు తెస్తా.
అరే అది తీసుకురా మేడం రాసుకుంటుంది.
కావాలిస్తే రావట్లేదు. మా పిల్ల పెట్టిన మేడం, పెట్టిన
పెన్షన్ స్టార్ట్ లేవు.
అసలు రానేలేమంటారు మేడం.
మీ సేవలో పెట్టుకోవాలమ్మా. మీ
అప్లికేషన్
రసీదు
అయినా కాలు ఆమె ఏం రసీదు ఇయ్యలే మాకు.
అక్కడ ఉంటుంది, ఇంత పేపర్, సగం పేపర్ ఉంటుంది, అది అల్లు ఉంటుంది.
రసీదు ఇయ్యాలమ్మా.
ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు ఇస్తే డబుల్ బెడ్రూమ్ రాసుకోండి మీరు వాళ్ళ పేరు వాళ్ళు
నేను అట్లా ఫోటో కొట్టుకుంటాను.
ఇంకా అమ్మ చెప్పు.
పెన్షన్ గురించి
మాకేం లేదు.
మేడం
ఇలా ఇందిరమ్మ ఇల్లు అదా. నువ్వు మళ్ళీ తర్వాత నాకు రాసి ఇవ్వాలి. ఇందిరమ్మ ఇల్లు అన్న కావాలి, ఏదైనా ఒకటి రాసి
ఆ మేడం చేయాలా? మేడం మళ్ళీ మా ఇంటికి వచ్చి
ఇంటికన్నీ చేస్తామన్నా, చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తలేవా అన్న నువ్వు?
నేను మీకోసం వచ్చినమ్మా. ఇలా నలుగురు ఉన్నారు, రేపు 40 మంది అయితే మీకు మీరే కొట్టుకుంటారు. నా బాధ మీకు అర్థమైతలే. ధర్పల్లి లేని వాళ్ళు 48 మంది లేరు, మీరు దగ్గర ఉన్నారు కాబట్టి మీరు వచ్చారు. రేపు ఊరందరూ తెలిస్తే 400 మంది వస్తారు, మీకు మీరే కొట్టుకుంటారు.
నాకు అప్ప చెప్తే మీరు ఎలిజిబుల్ అని రాస్తా, లేకపోతే అక్కుపై చేసిండ్రు సార్ అని రాస్తా.
కేసులు అయితే
అప్లికేషన్ మీరు తీసుకున్నాక ఇస్తాం.
మీరు పోయి ఎంఆర్ఓ మేడం మేడం రేపు మీ దగ్గరకు వచ్చి అప్లికేషన్ ఇచ్చి చార్జీలు ఇచ్చేస్తారు.
అమ్మంది ఫోన్ నంబర్ తీసుకున్నా ఉన్నది.
ఆగుందమ్మా, ఆగమ్మా.
ఆమెకు ఒక కంటి
మంచిగా మాట్లాడుతుందా?
ఆగమ్మా, ఆమె బాధ మీద చెప్పుకుంటుంది, నువ్వు ఆగు కదా. ఆమె బాధ కూడా చెప్పను.
నువ్వు అదే అప్లికేషన్ ఇయ్యమ్మా. ఇస్తే ఇప్పుడు రేషన్ కార్డు వచ్చింది, రేపు నువ్వు వాడికి వస్తే నీ రేషన్ కార్డు కూడా వెరిఫై చేపిస్తాను నేను అందులో. నువ్వు అప్లికేషన్ తీసుకోండి, సరేనా?
అరే ఆగురా బాబు.
అరే నేను చెప్తున్నా కదా, నేను చెప్తా రేపు ఒకరొకరిని పంపించమని చెప్తా. మీరు ఎంత మంది వస్తే అంతమందితో నేను రేపు మాట్లాడతా, సరేనా? ఎవరు పిటిషన్ వాళ్ళు రేషన్ కార్డు లేదంటే ఆధార్ కార్డు పెట్టి తీసుకురండి.
రేపు తీసుకొస్తాం మేడం.
రేపు పొద్దుగాల.
మేడం మొన్న పేర్లు వెళ్ళినాయి, పేర్లు పేర్లు వెళ్ళిన వాళ్ళకన్నా కానీ ఇయ్యాల.
యాడున్నది పేరు? ఏడ యాడెళ్ళింది? యాడ ఎక్కడ వెళ్ళింది?
మొన్న అక్కడ ధర్నా చేసిర్రు చూడు,
ఏడ
ధర్నా చేసిన రోజు చెట్టు కింద ఈడ.
ప్రజాపాలన వేరు, నువ్వు అనేది వేరు.
మేడము డబుల్ బెడ్రూమ్ మేము అప్లై చేసుకున్నాం.
ఆ డబల్ బెడ్రూమ్ కాదు అది, ఇంతమంది ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారని పేర్లు చదివిండ్రు అది.
అంతే, కరెక్టే అమ్మా, మేడం.
అర్థమైందా? శాంక్షన్ కాదు అది. ఇంతమందికి ఇండ్లు లేవు అని పేర్లు చదివిండ్రు అంటే ఇప్పుడు 500 మంది పేర్లు చదివిండ్రు అంటే 500 మందికి ఇండ్లు కావాలి అని అర్థం. అది నీకు అది శాంక్షన్ అయినట్టు కాదు. శాంక్షన్ అయితే నీకు లెటర్ వస్తుంది, సీఎం సార్ ఫోటోతోనే ఒక లెటర్ వస్తుంది నీకు, అమ్మ నీకు ఇల్లు శాంక్షన్ అయింది అని చెప్పి.
ఇప్పుడు ఇళ్ళని ఏమంటున్నారు మేడం మరి దరఖాస్తు?
చాలా మంది వచ్చి పిటిషన్స్ ఇచ్చారు, అది వేరు.
ఓకే ఓకే.
ఇప్పుడు మనకి ఈడ డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఎలిజిబుల్ ఎంతమంది ఉన్నారో ఎవరు పిటిషన్ వాళ్ళు పెట్టుకుంటే నేను ఎంక్వైరీ చేసి కలెక్టర్కు పంపిస్తాను నేను. ఇంకోటి ప్రాబ్లం ఏంటంటే అసలు ఇది కంప్లీట్ కాలేదు. దీనికి కిటికీలకు విండోస్ ఫిట్ చేసిండ్రు, గ్లాసెస్ ఫిట్టింగ్ లేదు, తర్వాత పవర్ సప్లై లేదు, వాటర్ సప్లై లేదు, డ్రైనేజ్ లేదు, సీసీ రోడ్స్ లేవు, తర్వాత మనకు అది సంపు లేదు. దాన్ని వీళ్ళకి అనా ఎట్లా పంపించేస్తాను రేపు అది కూడా ప్రాబ్లం అవుతుంది కదా వీళ్ళకి. అదంతా కంప్లీట్ కావడానికనే ఆపినాం. మొన్న కూడా సార్ మనకి రిపోర్ట్ అడిగితే నేను పంపించిన, సార్ ఇన్కంప్లీట్ షేప్ ఆఫ్ complete కాలేదు సార్, ఇది ఇట్లున్నదని చెప్పినాం.
మేడం ఇంతకుముందు
దానికి మళ్ళీ ఫండ్స్ కావాలి, ఫండ్స్ ఇస్తే ఆ మిగతా వర్క్ కంప్లీట్ చేసి వీళ్ళకి ఇస్తారు.
ఇప్పుడు దరఖాస్తు ఆగమ్మా.
అమ్మ ఫండ్ అంటే దీనికి ఒక్కదానికే కాదమ్మా,
అన్న మాట్లాడుతున్నారు కానీ మీరు ఆగండి, కొద్దిగా ఆగండి.
ఏ బాబు, ఇప్పుడు మేడం దరఖాస్తు పెట్టిన వాళ్ళ మా దాంట్లోకి వెళ్ళి మీరు ఎట్లా అర్హులను ఎంపిక చేస్తారు?
ఫండ్ ఇచ్చిందంటే మనదానికే కాదు కదా.
ఒక్క నిమిషం మేడం.
డబల్ బెడ్రూమ్ ఒక నిమిషం.
ఏ ఆగమ్మా, ఎందుకు తొందరపడతారు?
డబల్ బెడ్రూమ్ కు ఎవరైతే గవర్నమెంట్ కట్టించిన డబల్ బెడ్రూమ్ కి ఇల్లు ఉండొద్దు, గుంట భూమి ఉండొద్దు, కట్టుకోవడానికి ప్లేస్ కూడా ఉండొద్దు.
ఏ
అరే తీయకరానా
అంత చెప్పండి.
వాళ్ళు అర్హులు.
ఇల్లు ఉండద్దు, భూమి ఉండద్దు, చెప్తూ మీనమ్మా సరే.
ఇల్లు ఉండొద్దు, గుంట భూమి ఉండొద్దు, గుంట భూమి కూడా మామ పేరు మీద ఉండొద్దు, అత్త పేరు మీద ఉండొద్దు, భర్త పేరు మీద ఉండొద్దు, ఎవరి పేరు మీద ఉండొద్దు.
మొత్తం నిరుపేదలై ఉన్నోళ్ళకే వాళ్ళకు డబుల్ బెడ్రూమ్
నిరుపేదలు అయి ఉండాలి. డబల్ బెడ్రూమ్ ఇస్తారు. లేదు ఓపెన్ ప్లేస్ ఉంటే వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు. దానికి ఇన్స్ట్రక్షన్స్ వేరే ఉంటాయి.
ఇంతకుముందు ఏంది మేడం ఈ జీపీలో ఇచ్చిన అప్లికేషన్లో ఎంక్వైరీ చేసినట్టు అదేంటి
అయితే మేడం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అదే
అయితే రవి అమ్మ ఒక నిమిషం మాకు మన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కోసము అప్లికేషన్స్ గ్రామ పంచాయతీల మండలంలో ఇంతకుముందు వచ్చినాయి.
అది ఏంది
అవి మండల స్థాయిలో, ఒక ధర్పల్లి గ్రామం కాకుండా మండల స్థాయిలో వచ్చినాయి. మండల స్థాయిలో వస్తే దర్పల్లిలోనే నిరుపేదలు చాలామంది ఉన్నారు కాబట్టి మండల స్థాయిని మనం కౌంట్లోకి తీసుకోవద్దు, ఓన్లీ గ్రామస్తులను సెలక్షన్ చేసుకుందామని చెప్పి దాన్ని మనం అట్లా హోల్డ్లో పెట్టించినాం.
ఎన్ని అట్లా తీసుకున్నారు డబుల్ బెడ్రూమ్లో ధర్పల్లి
హోల్డ్లో అప్పుడు తీసుకున్నారంట. ఏది టీఆర్ఎస్ గవర్నమెంట్ మేడం
మొన్న వచ్చిండ్రు సిపిఎం లేదు, మొన్న వీళ్ళు ఏం చేసిండ్రు అంటే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అరే ఆగవమ్మ చెప్తున్నా అంటే నేను
బారాస గవర్నమెంట్లో తీసుకున్నారు అది.
మాట్లాడదాం ఒక
చెప్తున్నా కదా,
మేడం మాట్లాడేటప్పుడు మీరేం మాట్లాడతారమ్మా?
ఎంతమంది రామడుగోళ్ళు వచ్చిండ్రు, దుబ్బాకోళ్ళు వచ్చిండ్రు, మన మండలంలో మొత్తం కలిపి వచ్చిండ్రు.
ఆమె చెప్తుంది కదా.
కానీ మనకి ఇప్పుడు ఇష్యూ ఎక్కడ వచ్చింది? ఓన్లీ దర్పల్లికే వచ్చింది.
ధర్పల్లి.
మనం వేరే విలేజ్ వాళ్ళకి ఇస్తే మన విలేజ్ వాళ్ళకి తక్కువ పడతాయి కదా.
అవును,
కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఎవరైతే ఎలిజిబుల్ మాకు లేదు, ఎలిజిబుల్ కాకుండా మాకు డబుల్ బెడ్రూమ్ కావాలని ఎవరన్నా ఉంటే వాళ్ళు ఇండివిజువల్గా పిటిషన్ ఇవ్వండి.
ఇస్తే ఖచ్చితంగా పట్టించుకుంటారు మేడం.
అర్థమైంది?
100%
పట్టించుకుంటారా అంటే రాసి పంపిస్తా కలెక్టర్ సాబ్కి. అందులో కూడా చెప్తా విను.
ఒక్కరు ఒక్కరు మాట్లాడు.
ఇప్పుడు 48 మందికి ఇండ్లు కావాలి, కానీ మన దగ్గర 50 మంది ఉన్నారు అనుకుందాం అమ్మ. 50 మంది కూడా ఎట్లాంటి నిరుపేదలు ఉన్నారు మొత్తం. అవన్నీ కూడా నీకు డైరెక్ట్ అమ్మ ఇది నీది నువ్వు పేరు రాసుకున్నంత మాత్రం నీకు ఇయ్యం ఇల్లు డ్రా తీస్తాం. అది ప్రాసెస్. మనం ముందు లిస్ట్ వేస్తాం. లిస్ట్ వేసినప్పుడు ఏం చేస్తారు మీరు అందరూ, ఇగో ఇంతమందిని మేము 200 మందిని ఎలిజిబుల్ అని తీసినామని చెప్పేసి ఒక లిస్ట్ వేస్తాం. ఆ లిస్ట్ మీరు ఏం చేస్తారంటే ఇలా ఇగో ఇల్లు వీళ్ళకి ఇల్లు ఉంది, వీళ్ళకి ఇల్లు ఉంది అని ఆబ్జెక్షన్స్ వస్తాయి. ఆబ్జెక్షన్స్ వచ్చిన తర్వాత ఆబ్జెక్షన్ పేర్లు తీసేసి మళ్ళీ ఒక లిస్ట్ చేస్తాం, మళ్ళీ వేస్తాం. మళ్ళీ వేసినప్పుడు ఇంకా ఎవరన్నా ఉన్నారా, ఎవరు లేకపోతే దాన్ని ఏం చేస్తామంటే గ్రామ కమిటీ పెట్టేసి గ్రామ కమిటీల సంతకాలు తీసుకొని డ్రా తీసి డ్రా ప్రకారం ఇండ్లు ఇస్తారు.
అది అదృష్టం మాట ఉంటుంది. ఇక మీరేం చేయడానికి లేదు.
అది ప్రాసెస్. ఇందిరమ్మ ఇదేది డబుల్ బెడ్రూమ్ ప్రాసెస్ అది.
అదే.
మీరు అన్నారు ఎవరు తాళాలు వేసుకున్నా కానీ రేపు నీకు ఇయ్యరు, అది నీకే ఇయ్యరు.
అది అత్తమ్మ నువ్వు అన్నది వాస్తవమే, నువ్వు అన్నది కాదని మేము అంటే
నేను ఏం చెప్తున్నా, ఎంత టైం పడుతుంది మేడం?
అమ్మా
ఘోరంగా పరిస్థితిలో ఉన్నామమ్మ.
టైం నేను చెప్పలేనమ్మా. నేను కలెక్టర్, నేను ఇక్కడికి పోస్ట్ మ్యాన్, నువ్వు ఒక టప్ప లెటర్ అని వేసినావు అనుకో, ఎన్ని రోజులలో పోతుందా నువ్వు పోస్ట్ మ్యాన్ అడుగుతావా? అడగవు కదా. నా డ్యూటీ పోస్ట్ మ్యాన్, నేను పంపిస్తా, కలెక్టర్ సాబ్ పంపిస్తా, పై అధికారికి నేను పంపిస్తా.
కలెక్టర్ను పంపించడమే మేడం బాధ్యత.
అక్కడి నుంచి రాగానే ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది.
ఓకే మేడం రైట్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఉండు అమ్మా, ఒక్క నిమిషం
ఏ కొంచెం ఆగండి అమ్మా. ఏ తల్లి కొంచెం ఆగు.
ఆగండి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు మనకు 48 ఇల్లు ఉన్నాయమ్మా. ఇక్కడ మన గ్రామంలో కనీసం 400 మంది నిజంగా నిరుపేదలు ఉన్నారు. గల్లీ గల్లీకి మేము తిరిగినాం, మేము ఊళ్ళో ఉన్నాం కాబట్టి ఏమీ లేని నిరుపేదలు 400 మంది ఉన్నారు. 400 మందిలో 48 మందిని సెలక్షన్ చేయడం మా పని కాదు. ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ స్టార్ట్ అయితే కొంతమందికి ఇందిరమ్మ ఇండ్లు, కొంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ప్లాటు లేని వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ప్లాట్ ఉన్నోళ్లకు ఇందిరమ్మ ఇండ్లు ఇద్దామనే ఉద్దేశంతో దీన్ని కొంచెం ఆపినాం. సీతాయిపేట గ్రామంలో ఏ ఆగమ్మా, సీతాయిపేట
ఓ మాట చెప్తుండగా వినండి కదా మాట. ఇదే అగుడు పడ్డట్టు.
ఆగు, ఆగు.
అప్లికేషన్ పెట్టి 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 కాళ్ళ చెప్పులు అరుగుతుండే. ఇప్పుడు ఇస్తుండ్రు అంటే ఉన్నాడు లేనోడు.
ఒక్క నిమిషం ఆగండి.
సీను అటువంటి వాళ్ళను ఐడెంటిఫై చేయాలా? వాస్తవమైన అన్నది అన్ని ఉన్నోళ్ళు కూడా ఇక్కడ వస్తారు సార్.
అన్న ప్లాట్
అదంతా న్యూసెన్స్ క్రియేట్ అవుతుంది. అది
ఈడ దాకా రాము కదా అన్న, ప్లాట్ ఉంటే
అదే చేస్తా అంటుంది మేడం, ఏమంటుంది? అదే చేస్తా అంటుంది.
కదా నేనన్నా చెప్తున్నాడు కదా.
చెయ్యాల మరి. ఇన్కర్ చేసిండ్రి, ఇన్కర్ చేసిండ్రి సార్ మీరు.
సీతాయిపేట అమ్మ ఒక్క నిమిషం ఆగు, ఆగమ్మ ఒక్క నిమిషం ఆగు. సీతాయిపేట గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు మనం 130 ఇండ్లకు అమ్మ ఏ ఒక్క నిమిషం ఆగండి అమ్మ, అమ్మ ఒక్క నిమిషం ఆగండి. మోడల్ విలేజ్గా ప్రతి మండలానికి ఒక మోడల్ విలేజ్ తీసుకొని ప్రభుత్వము లబ్ధిదారులను సెలక్షన్ చేస్తే సీతాయిపేట గ్రామంలో 130 మంది లబ్ధిదారులను ప్రభుత్వం గుర్తించింది. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లకు అక్కడ మనము ముగ్గు పోద్దామని పోతే కేవలం 12 ఇండ్లు మాత్రమే ముగ్గు పోసుకున్నారు. 100 మందికి మన 130 మందికి మన ప్రభుత్వము సెలక్షన్ చేస్తే 12 మంది మాత్రమే పోసుకున్నారు. అంటే అక్కడ నిజంగా కూడా ఇంకొక ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువ ఇండ్లు లేని వాళ్ళు లేరు. అది చిన్న ఊరు. ఆ విధంగా మన దగ్గర కూడా ఒక 400 మంది వరకు నిజంగా లేని వాళ్ళు ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లు స్టార్ట్ అయితే అమ్మ ఒక్క నిమిషం, ఇందిరమ్మ ఇండ్లు స్టార్ట్ అయితే మనకు లేనోళ్లకు ప్లాట్ ఉన్న వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇప్పుడు ఇవన్నీ మన వాళ్ళు ప్లాట్లు ఆపుకున్నారు. ప్రభుత్వ భూములే. ప్రభుత్వం మీకు ఆల్రెడీ ప్లాట్ లేని వాళ్ళకి ప్లాట్ ఇస్తామని చెప్పింది కాబట్టి మీరు ఆపుకున్నంత మాత్రం మీకు ఏమి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి మీ ప్లాట్ లేని వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇద్దామని చెప్పి ఆపిండ్రు. ఒక్క నెల 2 నెలల లోపు ఆల్రెడీ సీతాయిపేటలో స్టార్ట్ అయింది. ఒక నెల 2 నెలల లోపు ఖచ్చితంగా మీకు ఇందిరమ్మ ఇండ్లు వస్తే ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి. ప్లాట్ లేని వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వస్తాయి. ఒక నెల 2 నెలలు వెయిట్ చేయండి.
ఖచ్చితంగా వస్తాయి సార్ అవి మరి.
అమ్మా
అవును సార్, మరి ఖచ్చితంగా వస్తాయి మరి అవి 2-3 నెలల్లో ఖచ్చితంగా వస్తాయి మరి అవి.
వస్తాయని చెప్తున్నారు కదా.
ఊర్లో పోయి చూడుకోండి, ఇప్పుడు పోయి చూడుకోండి.
ఖచ్చితంగా వస్తాయి మరి మాకు అవి.
ఇప్పుడు మేడం కూడా చెప్పింది కదా అమ్మా, మేడం కూడా చెప్పింది కదా, లేని వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తాను, పేపర్ మీద రాసిన.
మరి
ఇంకోటి వేసి ఇవ్వండి మేడం కొంచెము.
ఎవరికి భూమి ఉంది ఎవరికి భూమి లేదా అని చెకప్ చేసి ఇస్తారా అని చెప్తుంది కదా, చేస్తా అంటుంది కదా, మరి ఎందుకు కోరుడు అనవసరంగా చెప్పుకోవాలి.
ఇగో ఇవి దీని గురించే గందిగా తిప్పలు ఇవాళ వచ్చిన వస్తే గీయాల రాసిర్రు నా పేరు, కానీ అది కాదనో గోదను తాళం వేసి.